మహానగరంలో కొలువు తీరిన మహాగణపతుల నిమజ్జనం పట్ల అందరూ సంసిద్ధంగా ఉండాలని, ట్రాఫిక్ సమస్య లేకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు.
శనివారం నగర మేయర్ గుండు సుధారాణి మరియు ఇరిగేషన్ అధికారులతో కలిసి హనుమకొండ పదియవ డివిజన్ పద్మాక్షమ్మ గుండం మరియు నలభై తొమ్మిదవ డివిజన్ బంధం చెరువుల వద్ద వినాయక నిమజ్జన ఏర్పాట్లను ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ట్రాఫిక్ సమస్య లేకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని, భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు లేకుండా ముందస్తు జాగ్రత్తలు తక్షణమే చేపట్టాలని అన్నారు. భారీ గణపతులు ఏర్పాటు చేసిన క్రమంలో నిమజ్జనం జరిగే వద్ద భారీ వాహనాలను అందుబాటులో ఉంచాలని అన్నారు. చెరువులను కబ్జాలు చేస్తే కఠిన చర్యలు తప్పవని, రానున్న రోజుల్లో హైడ్రా మాదిరి వాడ్రా రానున్నదన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట స్థానిక ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.